హలో నమస్తే, నేను అశోక్. ఏపీలో రాజకీయం వాడివేడిగా సాగుతోంది. వరదలకు సంబంధించినటువంటి నేపథ్యంలో టీడీపీ వైసీపీ మీద మాటల యుద్ధం చేస్తూ జరుగుతూనే ఉన్నాయి. అయితే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ఆరోపించినప్పటికీ కూడా ఇవన్నీ కుట్రపూరితంగా రాజకీయంగా చేస్తున్నారంటే కూడా టీడీపీ మాట్లాడుతూ వస్తుంది. అయితే నిన్న వైసీపీ నేతల అరెస్టుకి సంబంధించినటువంటి నేపథ్యంలో మాజీ ఎంపీ నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో ఆయన జైల్లో ఉన్నటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి ఆయన కలిశారు. ఆయన పరామర్శించిన తర్వాత బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు పైన, కూటమి ప్రభుత్వం పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని యాజ్ it is గా అమలు పరుస్తున్నారంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇలాంటి కేసులు ఇలాంటి కేసులు పెట్టి భయపెడితే మాత్రం ఎక్కడా కూడా వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ భయపడాలంటే కూడా మాట్లాడారు. సో నిన్న జగన్మోహన్ రెడ్డి కామెంట్స్ పైన ఈరోజు ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు వైసీపీ నుంచి శ్రీనివాస్ రెడ్డి గారు. సార్ నమస్తే.
నమస్తే అశోక్ గారు, మీకు అదేవిధంగా ప్రజా చైతన్య వీక్షకులకు
సార్ ఏంటి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు సంబంధించి ఆ క్రేజ్ అలానే ఉంది, కానీ వైసీపీ నేతలకు సంబంధించి వరుస అరెస్టులు చూస్తుంటే ఏమన్నా భయపడుతున్నారా, లేదంటే ఆ భయంలో ఉన్నారని భావించాలా?
నమస్తే. All these are diversion politics అండి అశోక్ గారు. ప్రజలలో ఏదైతే వాళ్ళు సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చారో హామీలు అమలు చేయని చేయలేనటువంటి పరిస్థితి వాళ్ళకి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి ఖజానాన్ని అప్పచెప్పారు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానాలను ఆయన ఏ విధంగా నెరవేర్చారు, ఎంతటి ఖజానా ఎంత పూర్తిగా వాళ్ళు ఖాళీ చేసినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ కార్యక్రమాలన్నీ అమలు జరిపినటువంటి చరిత్ర.
Okay
అటు అవి చేయలేని స్థితిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్కి అలవాటు పడింది. ఈ రోజున వరదల వైఫల్యం ఖచ్చితంగా అశోక్ గారు అరవై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఏది సెప్టెంబర్ ముప్పైవ తేదీన నేను కృష్ణా జిల్లా బుడమేరు వాసినే, ఆ ప్రాంత వాసినే.
okay
నేను ప్రస్తుతానికి గుంటూరులో ఉంటున్నాను, కానీ అమ్మమ్మ గారు మాది కృష్ణా జిల్లా బుడమేరు దగ్గర అరిపిరాల,
okay ఓకే
బుడమేరు ఒడ్డు. ఆ బుడమేరులో కొంత భూమిని బుడమేరు విస్తరణ కోసం రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో రెండు వేల ఐదులో ప్రాజెక్ట్ తీసుకుంటే విస్తరణ కోసం భూమి ఇచ్చినటువంటి రైతు కుటుంబం మాది. నే మా మా భూమి కూడా పోయింది. అలాంటిది ఆ యొక్క వైఫల్యాన్ని, పూర్తిగా వైఫల్యాన్ని ప్రజలు ఎక్కడ ప్రశ్నిస్తారోనని. ఎందుకంటే ఆ అరవై ఏళ్ల క్రితం వచ్చినటువంటి వరదలో కూడా కేవలం పది మంది చనిపోయారు. ఆ రోజున ఇంత టెక్నాలజీ లేదు. ఈరోజు డ్రోన్లు పెట్టి ఒక పది కేజీల ఆహారాన్ని నీళ్లలో తీసుకొచ్చి అప్పచెప్పటాన్ని వాళ్ళు చాలా గొప్పగా చూపించుకున్నారు. సౌకర్యాలు మెరుగుపడ్డాయి నిజమే, కానీ సాంకేతికత పెరిగిన తర్వాత ప్రజల యొక్క ప్రాణాలను కాపాడేటటువంటి పరిస్థితులు కూడా మెరుగుపడాలి కదా. అరవై ఏళ్ల క్రితం జరిగినటువంటి వరదలో ప్రాణాలను కాపాడగలిగినటువంటి ప్రభుత్వాలు ఈ రోజున పోనీ ఇక్కడ ఏదో సాక్షి పేపర్ రాసింది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు అరవై ఒక్క ప్రాణాలు ఎక్కడ పోయినాయి అని అడుగుతా ఉన్నారు. కానీ నలభై ఐదు ప్రాణాలని హోంమంత్రి గారు చెప్పారు కదా. అసలు నలభై ఐదు ప్రాణాలు పోవటం ఏంటండి? వరదలో ప్రాణాలు పోవటం ఏంటండి? దీనికి ఒక ఆవు వ్యాసంలాగా అసలు దేనికైనా సరే ఆ నిజంగా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరు పెద్దవాడి నుంచి చిన్నవాడి వరకు కూడా అందరూ కూడా వైసీపీ వైసీపీ వైసీపీ. వెనకటికి ఒక కథ ఉంది, మీకు గుర్తుండే ఉంటది. పిల్లవాడిని కాస్త వ్యాసం ఏదో రాయరా అంటే ఆవుకు రెండు కొమ్ములుండును, ఆవుకు రెండు చెవులుండును, ఆవు పొదుగుండును, ఆవు పాలిచ్చును అని రాస్తాడంట. వీడేంట్రా ఏదడిగినా ఆవు ఆవు అదే రాస్తున్నాడు అని చెప్పేసి, అరే విమానం గురించి రాయి రా అన్నారంట.
అవును.
వాడు సరే సార్ అని చెప్పి విమానం అద్దం నుంచి చూసిన మైదానములు కనపడను, మైదానంలో ఆవులు మేత మేస్తూ ఉండును, ఆవుకు రెండు కొమ్ములుండును, మళ్ళీ మొదలు పెట్టాడు. అట్లా ఏది ప్రజా వ్యతిరేకమైంది ఏ పని జరిగినా కానీ చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేయటం అలవాటైందండి.
ఓకే.
సమాధానం చెప్పుకోలేనటువంటి పరిస్థితి. తర్వాత ఎంపీ గారిని అరెస్ట్ చేస్తే, మాజీ ఎంపీని అరెస్ట్ చేస్తే ఆయన ముద్దాయి ఎలా అయిపోతాడండి? మీరేదో ఆరోపణ చేశారు, అరెస్ట్ చేశారు. ఆయన్ని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి గుంటూరు విచ్చేశారు. మీరు ఏ విధమైనటువంటి రక్షణ చర్యలు, నేను ప్రత్యక్ష సాక్షిని, నేను గుంటూరులోనే వాస్తవ్యుణ్ణి, గుంటూరులోనే ఉంటాను. మేము ఏ విధమైనటువంటి పిలుపు ఇవ్వలేదు. ప్రభుత్వ పరంగా డీజీపీ ప్రకటన చేశారు. ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి సబ్ జైలుకు వస్తున్నారు, ఫలానా అవుతు శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా మన నందిగం సురేష్ గారులను పరామర్శిస్తారు, వాళ్ళ కుటుంబాలను పరామర్శిస్తారు, అదే వాళ్ళ లోపలికి వెళ్ళి వాళ్ళని పలకరిస్తారు అని చెప్పేసి ములాఖత్ అని చెప్పేసి చెప్పారు. ఆ ఒక్క పేపర్ దాంట్లో చూసుకొని కనీసం ఇరవై వేల మంది అండి,
ఓకే.
అంత జనం ప్రజలు ఆ విధంగా కిక్కిరిసి రోడ్లన్నీ కిక్కిరిసిపోవటం, అక్కడ నుంచి బయలుదేరి ఈ తెలుగుదేశం గూండాల చేతుల్లో నాలుగు ఏది ఎన్నికల ఫలితాలు నాలుగో తేదీన ఫలితాలు వస్తే నాలుగు రోజుల్లోనే ఇతను కాళ్ళు ఇరగొట్టారు సార్.
ఓకే.
ఈదా సామిరెడ్డి అని ఆయన అజాత శత్రువు అంటారు. ఒకరు జోలి వెళ్ళడు, ప్రజలకు పార్టీ రహితంగా ప్రజలకు సేవ చేసేటటువంటి ఆ మనిషిని పట్టుకొని ఆ డాక్టర్ని పెట్టించి ఎక్కడెక్కడ కొడితే నాలుగు నెలల పాటు తగ్గకుండా ఉంటాయో చూపించి అక్కడ కొట్టించారండి.
ఓకే.
వాళ్ళని పరామర్శించడానికి వస్తే జగన్ గారు వచ్చారు, ముద్దాయిని పరామర్శిస్తారు. ఎవరండి ముద్దాయిలు? మీరు కేసులు పెట్టినంత మాత్రం వీళ్ళు ముద్దాయిలు అయిపోతారా? ఇప్పుడు ఆ రోజున అసలు సమస్య కారణం ఎవరు? పట్టాభి అనేటటువంటి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కారకుడు.
వ్యక్తి.
అధికార ప్రతినిధి అప్పటి ముఖ్యమంత్రిని పట్టుకొని ఏమన్నాడో సభ్య సమాజం అంగీకరించేటటువంటి మాటనేమన్నా అన్నాడా? ఆ మాట చెప్పాలంటేనే ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు ఎంత ప్రాణం విలవిల్లాడుంటుందో నువ్వు నాకైతే అర్థమైంది ఆయన ఫేస్ ఫీలింగ్స్ చూస్తా ఉంటే. అతను మాట్లాడినటువంటి బూతు మాట, ఆ బూతు మాటను ప్రయోగించినప్పుడు మా అమ్మగారినో లేకపోతే మీ నాన్నగారినో లేకపోతే ఎవరినో వచ్చేసి దబా దబా బాదుతా ఉంటే బయట వాళ్ళు వచ్చేసి ఆ బిడ్డ మీద కంట్రోల్ ఉంటుందండి, మీ మీద నా మీద కంట్రోల్ ఉంటుందా?
ఓకే.
ఏం కంట్రోల్ ఉండదు. మమ్మనే మా నాన్నే ఈ విధంగా దారుణంగా కొడుతున్నారని చెప్పేసి మనం అంతకు రెట్టింపు ఏదైనా చేస్తాం. దానికి ఈ యొక్క దళిత ఎంపీకి దానికి సంబంధం ఏంటండి?
Party office.
కార్యకర్తలు రెచ్చిపోయారు.
ఇప్పుడు వాళ్ళు ఆరోపిస్తుంది అదే కదా, అక్కడ దాడి జరగడానికి కారణం మీ ఎంపీ వెళ్ళి ప్రోత్సహించారు, మీ ఎంపీ దగ్గరుండి చేయించారని చెప్పేసే కదా అక్కడ వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి ప్రధాన మాట.
అదేనండి ఇప్పుడు ఆరోపణలకు అర్థం. అందుకే ఇందాక మీకు ఆవు వ్యాసం మాట చెప్పింది. వీళ్ళు ఏంటంటే ప్రతి దానికి కూడా వైఎస్ఆర్సిపి అంటే ఏదో తప్పులు చేసే పార్టీ, తెలుగుదేశం పార్టీ మాత్రమే ఒప్పులు చేసే పార్టీ అనేటటువంటి విషయ విధంగా వీళ్ళు ఉంటారండి. నిన్నండి, నిన్నగాక మొన్న రేపొద్దున్నే జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వస్తున్నారని ఏది షెడ్యూల్ అనౌన్స్ అయిన తర్వాత కూడా పెదకూరపాడులో మాజీ శాసనసభ్యులు నంబూరు శంకర్రావు గారు ఆ కాన్స్టిట్యున్సీలోకి వెళతానికి ఏర్పాట్లు చేసుకుంటే వరద బాధితులు పరామర్శించడానికి బయలుదేరితే వరద బాధితులు కూడా ఎందుకు వెళ్లాల్సి వచ్చిందంటే ఈయన వరద బాధితులను సెలెక్ట్ చేసేదానికి కూడా, అంటే పొలాలు ముంపు పొలాలకి ఇంతనేదో డబ్బులు ఇవ్వాలని వాళ్ళు ఫిక్స్ అయ్యారు. ఆ సెలెక్ట్ చేసేదానికి కూడా వైసీపీ వాడా వీడు టీడీపీ వాడా అని సెలెక్ట్ చేసి వీళ్ళు వైసీపీ ఓటర్లు అయితే పక్కన పెట్టేసే పరిస్థితులు వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేస్తే, ఆ విషయాలు తెలుసుకోవటానికి ఏ రకంగా రైతులు ఇబ్బంది పడుతున్నారు అక్కడ, వాళ్ళకి ఏదైనా చేయూతనిద్దాం, తన సొంత డబ్బులు కూడా ఖర్చు పెడదామని చెప్పేసి ఆయన పోలీస్ డిపార్ట్మెంట్కి ఎస్పీ గారికి చెప్పుకొని మరీ వెళితే అక్కడ వాళ్ళు ఎవడరా మీరు, ఏం పనిరా మీకు ఇక్కడ అంటూ మీరు విజువల్స్ కూడా చూశారు.
అవును.
అద్దాలు బయలు కొట్టారు, కర్రలు తీసుకొని దాడులు చేశారు. ఇదేంటని చెప్పేసి ఎమ్మెల్యే గారు అడిగితే, అవును సార్ మేము పర్మిషన్ వేయలేదు కదా, మీరు అడిగారు కానీ మేము ఇవ్వలేదు కదా, మేము ఇప్పుడు వద్దు అన్నాం కదా, తర్వాత చెప్తా ఉన్నాం కదా. అంటే ఇది డెమోక్రసీ. మనం తాలిబన్ల దేశంలో ఉన్నామా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నామా, ఎక్కడున్నాం సార్ మనం? అశోక్ గారు, ఇది చాలా దుర్మార్గం. వాళ్ళు ఏదో శాశ్వతం అనుకుంటున్నారు అధికారం. చంద్రబాబు నాయుడు గారు రిజల్ట్ వచ్చిన వెంటనే పన్నెండవ తారీఖు ప్రమాణ స్వీకారం చేయబోయే లోపు ఆయన అన్నటువంటి మాట ఏంటంటే అధికారం శాశ్వతం కాదు అని. అది నిజం. కానీ అధికారం శాశ్వతం కాదన్న మాట తెలిసినటువంటి ఆ వ్యక్తి ఇండైరెక్ట్ గా వాళ్ళ యొక్క కేడర్ను మొత్తం ప్రోత్సహించాడనమాట. వీళ్ళు రాబోయే రోజుల్లో అమ్మఒడి ఇవ్వలేదని అడుగుతారు, మూడు సిలిండర్లు ఇవ్వలేదని అడుగుతారు, ఉచిత బస్సు పెట్టలేదని అడుగుతారు, రైతు భరోసా ఇవ్వలేదని అడుగుతారు. ఎవరు కూడా అడగటానికి రోడ్డు మీదకి రాకుండా ఉండాలంటే వైసీపీ శ్రేణులను ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ విధ్వంసం చెయ్యండి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు క్లియర్ కట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబట్టే ఆ విధమైనటువంటి అరాచకాలు ఎప్పుడు కూడా రంగా గారి మరణం సందర్భంలో జరిగినటువంటి సంఘటనలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ చూసామండి మొన్న.
ఓకే.
ఏ ప్రభుత్వ మార్పిడి సమయంలో కూడా ఆ రకమైనటువంటి రక్తాన్ని చిందించడం అనేది మనం ఎక్కడ చూడాల. ఈ ప్రభుత్వం వాళ్ళు శాశ్వతం అనుకుంటున్నారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిన్న చెప్పారో, మీ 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 ఇంటికి మా ఇల్లు ఎంత దూరం ఉంటుందో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం ఉంటుంది. మీరు ఇదే కరెక్ట్ విధానం అని కానీ మీరు అనుకుంటే రేపు మా కార్యకర్తలను ఎవరు కంట్రోల్ చేయలేరు అనేటటువంటి విధానంతో ఆయన మాట్లాడటం జరిగింది. అంతేగాని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు
అంటే ఏంటి, మీరు కూడా మీరు మీరు కూడా అలాంటి కక్షపూరిత రాజకీయాలకే ప్రేరేపిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నారా?
ఇక్కడ కక్షపూరిత రాజకీయాలను ప్రేరేపించటం కాదు అశోక్ గారు. ఇక్కడ ఏంటంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ఎవరైతే ఈ యొక్క చర్యలకు పాల్పడుతున్నారో ఈ చర్యలకు, ఇప్పుడు ఉదాహరణకి నంబూరి శంకర్రావు గారండి, ఎంతటి సౌమ్యుడు అనేటటువంటి చరిత్ర ఉంది ఆయనకి. ఆయన మీద గెలిచింది ఎవరు? సొంత అల్లుడే.
అల్లుడేనండి గెలిచింది. ఇంత విద్వేషాలు అవసరమా?
ఓకే.
ఇంత విద్వే విద్వేషాలు అవసరమా? ఈ విద్వేషాలు ఎవరు రెచ్చగొడుతున్నారు? అదేంటండి, ఆంధ్ర ఇక్కడ మన ప్రకాశం బ్యారేజ్ని నిర్మించింది భారత ఇంజనీర్లు అండి, బ్రిటిష్ వాళ్ళు కట్టింది కాదు అశోక్ గారు. అది
ఓకే.
నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మాణం పూర్తి చేసి ప్రారంభోత్సవం చేసినటువంటి గొప్ప ప్రాజెక్ట్ అది. అది బ్రిడ్జి, కృష్ణా బ్యారేజ్ డెబ్బై గేట్లతోటి, మళ్ళీ ఇటువైపు ఒక ఆరు గేట్లు, అటువైపు ఇక్కడ మన గుంటూరు వైపు ఏమో విజయకీలాద్రి అంటారండి, అటువైపు ఏమో ఇంద్రకీలాద్రి అంటారు, విశాఖ ఇది విజయవాడ వైపు.
ఓకే. ఓకే.
ఈ రెండు మధ్య డెబ్బై గేట్లతోటి బ్రహ్మాండంగా కడితే దాన్ని వచ్చేసి అంటే రెండు బోట్లు వచ్చేసి ఢీకొని పడగొడతాయంటండి.
ఓకే.
పది లక్షల మందిని ముంచేయటానికి కుట్ర అంటండి.
ఓకే.
ఎవడండి వాళ్ళు? నేను నేను స్వయంగా వెళ్ళాను అశోక్ గారు. నేను అది ఏమిటి అని చెప్పేసి అక్కడ ఆ సంఘటన జరిగిన దగ్గరికి అక్కడ చెట్ల కింద ఉన్నటువంటి బోటు యజమానులతో నేను స్వయంగా మాట్లాడా.
ఓకే.
మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారు, ఆ ఉషాద్రి అనే ఆయన కానీ రామ్మోహన్ రావు గారు కానీ ఇద్దరు కూడా యాజమాన్యులు, మేమందరం ఏం చేస్తాము వాళ్ళు అదే పని చేశారండి. వరద వస్తుంది అనే సమాచారం మాకున్నప్పుడు లంగరు వేసి మేము గట్టిగా కట్టుకుంటాము, చెట్టుకు ఒక చెట్టుకి కట్టుకుంటాము. వాళ్ళు అదే విధంగా కట్టుకొని వెళ్ళారు. లంగరు రెండు రకాలుగా వేస్తాం, పైకి ఒకటి లాగుతాం, క్రింద వైపుకి ఒకటి లాగుతాం. పైకి లాగిందేమో నీటి మట్టం పెరిగే కొద్దీ లూజ్ అయిపోద్ది, క్రిందకు లాగింది టైట్ అవుతా ఉంటది, కట్ అయిపోద్ది. ఇది కట్ అయిపోయినప్పుడు ఆటోమేటిక్గా రెండోది కూడా కట్ అయిపోద్ది, వెళ్ళిపోతుందండి. అట్లా జరిగిందే తప్ప ఇక్కడ ఏ కుట్రలు లేవు అని అక్కడ ఉన్నటువంటి బోటు యజమానులు అందరూ చెప్పారు. అయితే ఆ ఇద్దరు కూడా చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందిన వారు కాబట్టి కోమటి రామ్మోహన్ రావు గారు కానీ, శేషాద్రి గారు కానీ, చంద్రబాబు గారితో కానీ, లోకేష్ గారితో కానీ, దేవినేని ఉమా గారితో కానీ తిరిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళని లోపరుచుకొని వైసీపీ మీద బురద చల్లటానికి సిద్ధపడ్డారండి.
ఓకే. ఓకే.
ప్రజలు నవ్వుకుంటున్నారు, అసహించుకుంటున్నారు వీళ్ళ మీద.
అంటే మీరే పక్కా ప్లాన్ తో చేయించారంట కదా ఆరోపణలు.
ఇంకా ఎందుకంటే మేము ఎక్కడ పక్క ప్లాన్తో జయించాం సార్, మాకేం అవసరం? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ప్రత్యేకత ఏంటంటే అశోక్ గారు, ఎక్కడైనా సరే అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఆధారాలు లేనటువంటి ఆరోపణలు ప్రతిపక్షాలు చేస్తాయి. అంటే ఇలా జరిగి ఉండొచ్చు, అలా జరిగి ఉండొచ్చు అని ప్రతిపక్షాలు కూడా కావాలని ఏం చేయవు, ఇలా జరిగి ఉండొచ్చు, అలా జరిగి ఉండొచ్చు అని చేస్తాయి.
ఓకే.
ఇది ఎక్కడైనా సరే డెమోక్రటిక్ సిస్టంలో అది ఎక్కడైనా ఉన్నటువంటి సాంప్రదాయం. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే వైఎస్ఆర్సిపి మంచి అయితే వైఎస్ఆర్సిపికి సంబంధం లేదు, మంచి అయితే టీడీపీది, చెడైతే వైఎస్ఆర్సిపి. ఇదే పరిస్థితికి వాళ్ళు సిద్ధమయ్యి వాళ్ళ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటానికి అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వరద వచ్చినప్పుడు బుడమేరకు వచ్చినటువంటి వరద నలభై వేల క్యూసిక్కుల వాటర్ అండి. ఈ రోజు వచ్చింది ముప్పై వేల క్యూసిక్కులు మాత్రమే.
ఓకే.
మరి దీనికే ఇంత ప్రాణ నష్టం జరగటానికి కారణం ఏంటి? ఆ రోజు జరగ ఎలా ప్రభుత్వాలు కాపాడగలిగాయి ప్రజల్ని అనే ప్రశ్న ప్రజల్లో రాకుండా ఉండటం కోసం పోట్లతోటి మొత్తం బ్యారేజీని కూల్చబోయారు. అదేవిధంగా ఒక మీడియా మీడియా పేరు కూడా చెప్తాం మీకు, మహా టీవీకి చెందినటువంటి ఒక వాహనంలో మాంసము మద్యము పైకి చేరుస్తూ ఉంటే దాన్ని పట్టుకొని కంట్రోల్ చేసినటువంటి పరిస్థితి. ఇవన్నీ ఎందుకు చేశారండి? జగన్మోహన్ రెడ్డి గారిని అప్రతిష్ట పాలు చేయటం కోసం, వారి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటం కోసం. క్రైస్తవ కొద్దిగా ఆయన క్రైస్తవ కుటుంబీకుడు కాబట్టి ఆ హిందువులను రెచ్చగొట్టడం కోసం వాళ్ళు చేసినటువంటి పనులు.
మత మార్పిడులు చేపించారు అది ఇది అని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి కదా.
ఏమండి,
మత మార్పిడులకు జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి కదా.
మత మార్పిడులు అనేవి కంట్రోల్ చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే మొదట మొట్టమొదటగా రాజశేఖర్ రెడ్డి గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అండి. అక్కడ ఆ తిరుమల యొక్క పవిత్రతని దెబ్బతీసినటువంటి వాళ్ళు ఎవరు? తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒక అపవిత్రమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. వెయ్యి కాళ్ల మంటపాన్ని కూల్చింది కూడా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. అదేవిధంగా ఏ రోజునైనా సరే తిరుమలలో, నేను చాలా పెద్దవాడిని, అరవై రెండేళ్ళు నా వయసు, నేను ఇంతవరకు ఎరగనండి క్యూ లైన్ లో ఒక పిల్గ్రిమేజ్, ఒక యాత్రికురాలో యాత్రికుడు చనిపోయారనేది నేను ఇంతవరకు ఎరగనండి.
ఓకే.
అలాంటిది మొన్న నాలుగు రోజుల నాడు క్యూ లైన్ లో ఉండి ఒక మహిళ సొమ్మసిల్లి, ముప్పై రెండు సంవత్సరాల మహిళ సొమ్మసిల్లి చనిపోయింది.
ఓకే.
అంటే అదే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం అధికారంలో ఉండి కానీ జరిగినడితే ఈ మొత్తం కూడా అరాచకపు మీడియా కొందరు ఉన్నారు, వాళ్ళ పేర్లు పెట్టి కూడా చెప్పొచ్చు నేను, కానీ మనం ఒక మీడియాతో మాట్లాడుతున్నాం కాబట్టి చెప్పకూడదు.
ఓకే.
వాళ్ళు ఏ విధంగా రెచ్చిపోయేవాళ్ళు, ఏం జరిగిందని అనే అని ఉండేవాళ్ళు ఒకసారి మీరు ఊహించండి అశోక్ గారు, మీకే వదిలేస్తున్నాను నేను.
అవును, కరెక్టే. సో ఏంటి ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మీరు మీరు చెప్పేది ఇదంతా కూడా అవాస్తవం, ఏది తప్పు జరిగినా కూడా అది జగన్మోహన్ రెడ్డి మీద తోసేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అదేవిధంగా వీళ్ళు అశోక్ గారు
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట ఆ, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడేటప్పుడు ఆయన చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఏంటంటే, మీరు ఇప్పుడు కొడుతున్నారు, మేము తీసుకుంటాము, మేము కూడా మీకంటే పెద్ద పుస్తకం పెట్టి ఆ పెద్ద పుస్తకంలో మీ అందరి పేర్లు రాసి పెడతాము, తర్వాత మా ప్రభుత్వం కూడా వస్తుంది, మీకు అన్ని మేము తిరిగిస్తామంటూ కూడా చెప్తూ వస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ
ఏంటి మీరు కూడా అలాంటి ప్రక్రియ ఏమైనా చేపట్టబోతున్నారా? వాళ్ళు గతంలో లోకేష్ రెడ్ బుక్ పేరుతో అందరి పేర్లు రాసుకుంటూ వచ్చారు, మీరు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మీరు కూడా అలా ఏమన్నా చేసే ప్రయత్నం జరుగుతుందా?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక సెంటెన్స్ వాడారు అశోక్ గారు, నన్ను ఏమన్నారంటే, ఇప్పుడు మమ్మల్ని జైల్లో పెట్టామని సంబరపడబాకండి, రేపు మీ అందరు కూడా ఇక్కడే ఉంటారనే మాటను వాడారు. ఎందుకంటే అది వాడాల్సినటువంటి అవసరం ఉంది.
అవును.
ఎందుకు అంటున్నానంటే ఈ సంఘటన జరిగి నాలుగేళ్లు అశోక్ గారు, నాలుగేళ్ల క్రితము పార్టీ వన్ నోటీసులు ఇవ్వటం జరిగింది, అరెస్టులు చేయటం జరిగింది, వాళ్ళని ఆ చట్టం తన పని తను చేసుకుపోతా ఉంది, వాళ్ళ మీద కేసులు కొనసాగుతూనే ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళేంటి నాలుగేళ్ల క్రితం జరిగినటువంటి కేసులో ఈ కేసులో అదే క్రైమ్ నెంబర్, మళ్ళీ కొత్త క్రైమ్ నెంబర్ కూడా కాదు, నా ప్రభుత్వంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి క్రైమ్ నెంబరే, అదే క్రైమ్ నెంబర్ తోటి వీళ్ళు ఏం చేస్తున్నారు, కక్ష సాధింపు ధోరణి.
ఉమ్,
ఇప్పుడు సపోజ్ ఎవరినైనా లోపలేసారు సార్, నూట నలభై మంది నూట నలభై మంది ఆ రోజు వెళ్ళారండి ధర్నా చేయడానికి, ముప్పై నలభై మంది అక్కడికి వచ్చారంతే.
ఉమ్, ఆ,
ఆ ముప్పై నలభై మంది ధర్నా చేస్తా ఉంటే వాళ్ళ మీద వీళ్ళు రాళ్ళు వేసారు, వీళ్ళ మీద వాళ్ళు రాళ్ళు వేసుకున్నారు తప్ప అక్కడ ఈ నూట నలభై పేర్లు ఎవరో ఏ ఒక్కరైతే దొరికారో ఆ ఒక్కరిని తీసుకెళ్ళటం.
ఉమ్,
మీకు ఒక చిన్న ఉదాహరణ చెబుతారండి. ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు ఒక దొరికినటువంటి ఒక వ్యక్తి, ఒక వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి ఉమేష్ అనేటటువంటి వ్యక్తి, అతని సెల్ ఫోన్ లో ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి అంతకుముందే ఏది వీళ్ళు పిలిచినప్పుడు ఒక నాలుగైదు సార్లు మాట్లాడాడు ఆయనతోటి.
ఉమ్, ఉమ్,
ఏది అతని కాన్స్టిట్యున్సీలో వేరే ఒక సమస్య ఉండి ఆ సమస్య గురించి మాట్లాడితే నాలుగు సార్లు నీ ఫోన్ నుంచి ఆయన కాల్ వెళ్ళింది కదా, ఆయన పేరు కూడా మేము రాస్తాము నువ్వు చెప్పమంటారంటండి.
ఓకే. ఉమ్,
ఆళ్ల రామకృష్ణారెడ్డి పేరు కూడా ఆ రోజు దాడికి మిమ్మల్ని ప్రేరేపించాడని చెప్పేసి మేము రాస్తున్నాము, నువ్వు సంతకం పెట్టంటారంటండి.
ఓకే.
నేను సంతకం మాత్రం పెట్టను, నేను ఈ పని మీద ఆయనకు ఫోన్ చేశాను, ఇది పని, మీరు కావాలంటే ఆ దాన్ని మొత్తాన్ని కూడా టెక్నాలజీ వాడుకొని మా ఇద్దరి మధ్య ఏం సంభాషణ జరిగిందో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అని అతను చెప్పాడండి.
ఉమ్,
వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్రమ కేసులు ఇవన్నీ కూడా నిన్న వారిని అరెస్ట్ చేయొచ్చు, ఇంకా కొంత అరెస్ట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అప్పిరెడ్డి గారిని కావచ్చు, అవినాష్ని కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడ సీన్ లో ఎవ్వరు కూడా లేరు. వీళ్ళందరినీ ఏంటంటే ఆ కార్యకర్తలను భయపెట్టి మీకు ఎవర్రా మీకు ఎంత ధైర్యం నూరిపోసిందని చెప్పేసి అని వాళ్ళ చేత వాళ్ళ పేర్లు చెప్పించుకొని బలవంతంగా చెప్పించుకొని చెప్పారని మీడియా పోలీసులు కేసు కట్టడమే తప్ప తప్ప ఒక్క కేసు కూడా నిలిచేది కాదు. ఇంట్లో వాస్తవాలు లేవు
హ్మ్. ఓకే. ఏంటి ఇప్పుడు ఈ దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీరు ఆ పార్టీ మీద మీరు మీ పార్టీ మీద కామెంట్స్ చేస్తున్నప్పటికి కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారి పిఏ శ్రీనివాస్‌కి సంబంధించి అత్యవసరంగా మీరు ఈ వరదలకు సంబంధించి దీని మీద మాట్లాడుతున్నటువంటి నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి ఆయన మీద ఉన్నటువంటి సస్పెన్షన్ ఎత్తివేసి ఆయనకి ప్రభుత్వంలో మరి తిరిగి బాధ్యతలు ఇస్తూ వస్తారు. మరి ఆ కేసులన్నింటినీ పక్కన పెట్టినట్టేనా? వాళ్ళందరినీ పక్కన పెట్టినట్టేనా?
సార్. అదే కదా మేము మేము చెప్తున్నది అదే. ఇప్పుడు ఏంటంటే పెండ్యాల శ్రీనివాస్ పిఎస్ పిఎస్కి తగ్గట్టుగానే ఆయన చంద్రబాబు నాయుడు గారికి పిఎస్. ఆయన స్వయంగా చెప్పాడు, రెండు వేల కోట్ల రూపాయలు నేను చంద్రబాబు నాయుడు గారికి నేను ఇచ్చాను అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పాడు.
హ్మ్.
ఆ చెప్పింది కూడా కేంద్ర ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు బయట పెట్టారు.
హ్మ్.
దాని మీద ఎప్పుడైతే విచారణ జరుగుతుందో, స్కిల్ స్కామ్ అంటూ ఒక విచారణ ఎప్పుడైతే ప్రారంభమైందో వెంటనే అతన్ని అమెరికాకి తరలించారు.
హ్మ్.
రెండేళ్ల పాటు వీళ్ళు ఏం చేస్తారు, ఏం చెప్తారంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా జైలు పాలయ్యారని చెప్తారు.
హ్మ్.
వీళ్లకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు వీళ్ళకి లేవండి.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, ప్రజల దగ్గర నుంచి వచ్చేటటువంటి సంపదను మళ్ళీ ప్రజలకే పంచి పెడతారు.
హ్మ్.
అందువల్లే వాళ్ళు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయగలిగారు. వీళ్ళు అట్లా కాదు, ప్రజల దగ్గర ప్రజలు దోచుకొని సంపాదించిన వచ్చినటువంటి డబ్బుని, ఆ సంపదని వీళ్ళు దోచుకొని దాచుకుంటారు.
ఓకే.
ఆ డబ్బుని మొత్తాన్ని ఇలా వాడుకొని శ్రీనివాసుని రెండు సంవత్సరాల పాటు యుఎస్ లో ఉంచి తిరిగి తన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి అతనికి ఒక స్థానాన్ని కల్పించారు.
ఆ!
ఇదంతా కూడా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటం, కేసులు నీరుగార్చటం, కేసులు మమ్మల్ని ఏం చేస్తాయిలే.
ఓకే.
మీరు లోకేష్ యువగళం యాత్ర సందర్భంగా మీరు మీకు గుర్తుండే ఉంటుంది అశోక్ గారు, ఏమన్నారు? మీరు ఎన్ని కేసులు మీ మీద ఉంటే మీకు నామినేటెడ్ పోస్టుల్లో అంత ప్రాధాన్యత ఉంటుంది.
అవును. హ్మ్.
నా మీద ఐదు ఆరు కేసులు ఉన్నాయి, కనీసం డజన్కు తప్ప తగ్గకుండా మీరు కేసులు పెట్టించుకోండి, పెట్టించుకుంటేనే మీకు మీ మీద ఎక్కువ కేసులుంటే మీకు ఎక్కువ పదవులు వస్తాయని చెప్పేసి నిర్లజ్జగా నిస్సిగ్గుగా చెప్పినటువంటి నాయకుడు లోకేష్.
హ్మ్.
అతని నాయకత్వంలో నడుస్తుంది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అనుకుంటున్నారా మీరు ఇప్పుడు? కాదు, లోకేష్ ప్రభుత్వం ఇది.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆ చంద్రబాబు నాయుడిని కాళ్ళు చేతులు కట్టేసి ఒక మరబొమ్మలాగా ఆడిస్తున్నాడు లోకేష్ అన్న సంగతి గుర్తుపెట్టుకోండి.
లోకేష్ నాయకత్వం. హ్మ్. ఓకే. ఆ! అంటే ఇప్పుడేంటి ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు కాదు లోకేషే.
అదే చంద్రబాబు ఎక్కడ ముఖ్యమంత్రి అండి బాబు? చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే చంద్రబాబు నాలుగో తారీఖు ఎన్నికల ప్రమాణ ఫలితాలు వస్తే ఐదో తారీఖు ప్రమాణ స్వీకారం చేశాడు.
ఉమ్. ఉమ్.
పన్నెండో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేయడానికి ఎనిమిది రోజులు సమయం తీసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే లోకేష్ ధ్వంస రచన అమలు జరపాలి. ఎందుకంటే ఇప్పుడు మనం నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా ఇంతమంది చచ్చిపోతే, ఇంత రక్తం ఏరులై పారితే నీ మీదకి వస్తుంది, కాబట్టి నువ్వు అట్లా ఆగు, ప్రమాణ స్వీకారం చేయకుండా పలానా రోజు చేద్దుగానని చెప్పేసి ఆపి చేయించిన ఇది జరుగుతుందంతా లోకేష్ రాక్షస ప్రభుత్వం, రెడ్ బుక్ ప్రభుత్వం.
ఉమ్. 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 ఉమ్.
ఈ రెడ్ బుక్ వాళ్ళు రెడ్ బుక్ ఏదైతే రాసుకున్నారో ప్రజలందరూ కూడా బ్లడ్ బుక్ రాశారు.
ఓకే ఓకే. ఉమ్.
ఎంత రక్తం పారింది, ఏం జరిగింది, ఈ లోకేష్ కి ఏం సమాధానం చెప్పాలో అది చెప్పి తీరుతారు.
ఓకే, ఇప్పుడు ఇంకొకటి కంక్లూడ్ చేస్తే ఒక పాయింట్, లీడర్లు ఉన్నటువంటి రాజ్యసభ సభ్యులు, ఎమ్మెల్సీలో మీకు బలం ఉన్నటువంటి వాళ్ళందరూ ఏమో టీడీపీలోకో జనసేనలోకి వెళ్ళేందుకు చూస్తూ ఉన్నారు. ఆ ఉన్నటువంటి పార్టీలకు సంబంధించిన లీడర్లు అందరూ వరుసగా అరెస్టులు అవుతూ ఉన్నారు. ఏంటి ఈ ప్రక్రియలన్నీ చూస్తుంటే వైసీపీ పలసపడిపోతున్నట్టు అనిపించట్లేదా? క్యాడర్ మొత్తం వెళ్ళిపోతున్నట్టు అనిపించట్లేదా?
సార్, దీనికి సమాధానం నేను చెప్పక్కర్లా, చంద్రబాబు నాయుడు గారు బాగా చెప్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రెండు సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి విషయాన్ని ప్రస్తావించారు.
ఉమ్.
ఒకరు పారిశ్రామికవేత్తలు, పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని చెప్పేసి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు అని.
ఉమ్. ఉమ్.
అది పారిశ్రామికవేత్తల భయం కాదు, పారిశ్రామికవేత్తలు జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించే మాట వాస్తవం. ఎందుకంటే పారిశ్రామికవేత్తలకి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సహకరించిందో వాళ్ళకి తెలుసు బాగా. కానీ చంద్రబాబు నాయుడు భయం అనమాట, ఖచ్చితంగా మనం ఈ ఇచ్చినటువంటి హామీలలో కనీసం టెన్ పర్సెంట్ కూడా అమలు చేయలేము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేది అతని భయం.
ఓకే.
అందుకే అతను రెండోసారి ప్రజల మధ్యలోకి వచ్చి గ్రామ సభలు అని చెప్పేసి పెట్టారు,
ఉమ్. ఓకే.
ఏది రెవెన్యూ గ్రామాలకు సంబంధించి. ఆ సభలో వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పాతి పెట్టాలి, పైగా పైన కాంక్రీట్ వెయ్యాలి, ఇదంతా కూడా ఏంటంటే అతని భయానికి చిహ్నం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎంత భయం అంటే, నేను నిన్న ఒక పోలీస్ అధికారికి నిన్న ఫోన్ చేశాను అశోక్ గారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి వస్తా ఉంటే ఎక్కడ పోలీసు సాంబిరెడ్డి ఏదా సాంబిరెడ్డి గారి ఇంటి దగ్గర అయితేనండి నాలుగు వేల మంది అక్కడ జనం వస్తే, ఏది ఆ ఇంటి దగ్గరకు నాలుగు వేల మంది వచ్చారు.
ఓకే.
వస్తే ఒక ఇద్దరు కానిస్టేబుల్ ఉన్నారండి. నాకు సంబంధించి ఒక పెద్ద ఉన్నతాధికారి, చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, చాలా సిన్సియర్ అధికారి అతను.
ఉమ్.
అతను నేను ఫోన్ చేసి, ఏంటి సార్ ఇది, ఎక్కడ సెక్యూరిటీ లేదు ఏం లేదంటే, సార్ మేము ఏం చేయలేము సార్, మీ మీ మానాన్ని మీరు చావాల్సిందే, ప్రభుత్వ ఆదేశాలు అలా ఉన్నాయి, ఏమి వాళ్లే చూసుకుంటారు, మనకేం వద్దు, మీ పనులు మీరు చూడండి అన్నారు అని చెప్పాడండి.
ఉమ్. ఓకే.
అంటే దీని అర్థం ఏంటి? వాళ్ళు ఏదో జరగాలి జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారు భౌతికంగా లేకుండా పోవాలి. ఎందుకంటే ఆయన బ్రతికుంటే ఆయన మనం ఎదుర్కోలేము. అదే కదా ఈరోజు స్పీకర్గా ప్రమాణ స్వీకారం చేసిన ఆయన కూడా చెప్పింది, ఓడిపోయాడో కానీ చావలేదు అనే మాట వాడారు కదా.
అవునవును.
వాళ్ళు భయం అనేది నర నరాల జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారు జననేతని, జగన్మోహన్ రెడ్డి గారు జనం మనిషి అని, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జనం తండోపతండాలుగా తరలి వస్తారని, ఆయన జనశక్తి అనేటటువంటి భయం వాళ్ళకు ఉంది కాబట్టే ఆ భయంలోనే వాళ్ళు ఉంటారు. ఆ యొక్క మద్దతుతోటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ముగ్గురు ఎమ్మెల్యేలని కొనుగోలు చేసి వీళ్లలోనే నలుగురికి మంత్రి పదవులు ఇచ్చి ఆయన్నే తిట్టించినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం దడవలేదు, బెదరలేదు. ఆయన మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వచ్చేసి ప్రజలను ఒప్పించి మెప్పించి మళ్ళీ ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఇలాంటి వాళ్ళు ఎంతమంది పోయినా వైఎస్ఆర్సీపీకి ఎలాంటి నష్టం జరగదు. వైఎస్ఆర్సీపీ అంతకంతకు బలోపేతమవుతుంది. దీని అంతటికీ ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే చేతగాని ప్రభుత్వం వచ్చిందనేటటువంటి అభిప్రాయం ఈ మూడు నెలలకే, ఈ వంద రోజులకే ప్రజల్లో ఆల్రెడీ చేతగాని వాళ్ళు ఎందుకు చెప్పాలి, చేయలేని వాళ్ళు ఎందుకు చెప్పాలి, వీళ్ళ మాటలు నమ్మి మేము ఓట్లు వేసామనేటటువంటి మాట ఈ రోజున జనంలో ప్రతి చోట వినపడతా ఉంది.
ఓకే.
కాబట్టి న్యాచురల్ గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తుంది, అందుకు దాన్ని ఎవ్వరూ ఆపలేరు.
చూద్దాం మరి అప్పటిదాకా మీరు నిలబడాలి, మీరు నిలబడి ప్రభుత్వం పెట్టే కేసులన్నీ ఎదుర్కోవాలి కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా నిలబడతాం. మేము నిలబడటం కాదండి, ప్రజలు నిలబెట్టుకుంటారు. ప్రజలకి వాళ్ళ వాళ్ళ ప్రాధాన్యాలు వాళ్ళకి తెలుసు, వాళ్ళ అవసరం వాళ్ళకి తెలుసు. ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నారు. వాళ్ళ వెనక ప్రజలు లేరు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వాళ్ళు భయపడతా ఉన్నారు.
ఓకే రైట్, చూద్దాం మరి దాని గురించి కూడా. Thank you Srinivasa Reddy గారు, thank you very much.
Thank you అండి, thank you.